మహిళలను వేధిస్తున్న కర్నూలు జిల్లా పత్తికొండ తెలుగుదేశం పార్టీ నాయకుడు సాంబశివారెడ్డిపై చర్యలు చేపట్టాలని కర్నూలు టీడీపీ పార్టీ కార్యాలయం ఎదుట మహిళలు ఆందోళన వ్యక్తం చేశారు. కర్నూలు జిల్లాలో పత్తికొండ టౌన్ తెలుగుదేశం పార్టీ తెలుగు మహిళలు సుగాలి లలితాబాయి, కురువ లలిత, కురువ వరలక్ష్మిలను మానసికంగా వేధిస్తున్న పత్తికొండ తెలుగుదేశం నాయకులు సాంబశివరెడ్డి వేధింపులకు పాల్పడుతున్నాయని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. పత్తికొండ గ్రామ సమైక్య సంఘం పొదుపు గ్రూపు సభ్యులు సమావేశం నిర్వహించకుండా పత్తికొండ వెలుగు అధికారులతో తెలుగుదేశం పార్టీ నేతలు కలిసి నిబంధనలు ఉల్లంఘించి తెలుగు మహిళలకు, తెలుగు మహిళ కుటుంబానికి మాత్రమే వివోఏలుగా నియమించి దాదాపు 500 మంది మహిళలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని తెలిపారు. 500 మంది మహిళలు కూడా తెలుగుదేశం పార్టీకి చెందిన వారేనని వారు తెలిపారు. ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ అధిష్టానం బాధిత పొదుపు మహిళలను అయినా తెలుగు మహిళలు సమస్యను పట్టించుకొని న్యాయం చేయాలని ఆమె డిమాండ్ చేశారు. లేదంటే వివిధ రూపాల్లో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని వారు హెచ్చరించారు.
శివారెడ్డి. మహిళలు వేధిస్తున్న పత్తికొండ తెలుగుదేశం పార్టీ నాయకుడు సాంబశివారెడ్డి. మహిళలు వేధిస్తున్న పత్తికొండ తెలుగుదేశం పార్టీ నాయకుడు సాంబశివారెడ్డి. Down down Sambasivareddy. Sambasivareddy. మహిళలు వేధిస్తున్న సాంబశివారెడ్డి. మహిళలు వేధిస్తున్న సాంబశివారెడ్డి. న్యాయం చేయాలి పత్తికొండ తెలుగు మహిళలకు వెంటనే. న్యాయం చేయాలి పత్తికొండ తెలుగు మహిళలకు వెంటనే.
మోసం చేస్తున్న సాంబశివారెడ్డి. Down down Sambasivareddy. SC, ST, BC, minority మహిళల్ని మోసం చేస్తున్న సాంబశివారెడ్డి. Down down Sambasivareddy. పోరాడదాం మహిళలకు న్యాయం జరిగేంత వరకు. పోరాడదాం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు న్యాయం జరిగేంత వరకు. పోరాడదాం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు న్యాయం జరిగేంత వరకు. పొదుపు మహిళల్ని మోసం చేస్తున్న సాంబశివారెడ్డి. Down down Sambasivareddy. మహిళల్ని మోసం చేస్తున్నటువంటి పత్తికొండ ఇన్ఛార్జ్ సాంబశివారెడ్డి. Down down Sambasivareddy. సిగ్గు సిగ్గు, తెలుగుదేశం పార్టీ మహిళలకే అన్యాయమా? సిగ్గు సిగ్గు, తెలుగుదేశం పార్టీ మహిళలకే అన్యాయమా? సిగ్గు సిగ్గు, తెలుగుదేశం పార్టీ మహిళలకే అన్యాయమా? Down down Sambasivareddy. Down down Sambasivareddy. SC, ST, BC, minority మహిళల్ని మోసం చేస్తున్న సాంబశివారెడ్డి. Down down Sambasivareddy. స్పందించాలి తెలుగుదేశం పార్టీ నాయకులు వెంటనే. స్పందించాలి తెలుగుదేశం పార్టీ నాయకులు వెంటనే. సిగ్గు సిగ్గు, తెలుగుదేశం ప్రభుత్వంలో తెలుగు మహిళలకు అన్యాయమా? సిగ్గు సిగ్గు, తెలుగుదేశం పార్టీ హయాంలో తెలుగు మహిళలకు అన్యాయమా? సిగ్గు సిగ్గు, మహిళలకు అన్యాయమా? పోరాడదాం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు న్యాయం జరిగేంత.